ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి కూల్చాలని పార్టీ శ్రేణులకు మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయ్ కుమార్లు పిలుపునిచ్చారు. నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవాలయంలో పెద్దగంట వద్ద డిజిటల్ బుక్ ప్రచార పోస్టర్ను ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా నాగిరెడ్డి, తైనాల మాట్లాడుతూ సూపర్ 6 పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. కేవలం కక్ష సాధింపు చర్యలు, అక్రమ అరెస్టుల పేరుతో భయపెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. గత 5 ఏళ్లలో ప్రజాపాలన కొనసాగిందని, ఇప్పుడేమో ఏకపక్ష నిర్ణయాలతో ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతుందని ఆరోపించారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తే వచ్చే 2029లో. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు భూపతిరాజు సుజాత, మహమ్మద్ ఇమ్రాన్, రాజన్న, వెంకటరావు, పల్లా చిన్నతల్లి, మార్కపూడి పరదేశి, ధర్మాల శ్రీనివాస్, నక్క రమణ తదితరులు పాల్గొన్నారు.
క్యాంప్ అనేది ఇనాగ్రేట్ చేయడం అది మనకు చాలా అవసరం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, ఎంపీల మీద, అందరి మీద కూడా లేనిపోని ఆరోపణలు చేసి ఎక్సైజ్ కేసుల్లో కానీ, ఇతరత్ర కేసుల్లో కానీ, మర్డర్ కేసుల్లో కానీ ఇరికించి జైలు నుంచి బయటకు రాకుండా కేసు మీద కేసు పెట్టి 6-7 నెలలు కూడా జైల్లో పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భంలో నాయకుల తాలూకా మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలన్నా, కేడర్ తాలూకా మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలన్నా మనం స్మూత్గా వెళ్తున్నాం అనుకుంటే కుదరదు. ప్రజెంట్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుందో భవిష్యత్తులో రేపు రాబోయే మా ప్రభుత్వం ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, అందులో అనుమానం లేదు. ఎంచేతంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. 600 వాగ్దానాలు చేశాడు, 6 కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడైతే లెక్కకు మించి మరి వాగ్దానాలు చేసి సూపర్ 6 సూపర్ 7 అని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని సీట్లో కూర్చొని ఆ వాగ్దానాలన్నీ గాలికి వదిలేసి ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలని జనం ఆల్రెడీ డిసైడెడ్. అది మనకు అందరికీ తెలుసు. ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు కూడా అంటారు, నెక్స్ట్ వైఎస్ఆర్ పార్టీ వస్తుంది, మా ప్రభుత్వం ఎలాగ రాదని, అందుకే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలని ఎవరి పని వాళ్ళు ఉన్నారు. చేత మనం అలాగని ధీమా పడకుండా ఉండకుండా మనం ప్రజల తరపున ప్రజలకి ఇన్ని వాగ్దానాలు చేశావు, నువ్వు ఇంప్లిమెంట్ చేయలేదు, ఖచ్చితంగా నువ్వు చేయవలసిన బాధ్యత నీకుంది అని ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి మనం ఆ సంక్షేమ పథకాలు ఏదైతే అనౌన్స్ చేసావో ఎలక్షన్స్గా అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని ఒత్తిడి చేయవలసిన బాధ్యత ఉంది. చాలామంది మన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎలాగుందంటే, ఇంకా 3.5 ఏళ్ళు ఉంది కదా, ఇప్పటి నుంచే ఎందుకు మన జనంలోకి వెళ్దాం, జనమే సరైన బుద్ధి చెప్తారు, మన ఇంట్లో పడుకుందాం, రెస్ట్ తీసుకుందాం అంటే కుదరదు. ఎందుచేతంటే జనం అందరూ కూడా అబ్జర్వ్ చేస్తారు, ప్రతి విషయాన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. ప్రజల తరపున మనం ఏం పోరాటం చేసి వాళ్ళ తరపున అది ఎలాగా చేయలేదు. మనం పార్టీ నాయకులుగా ఒక పార్టీలో ఉన్నాం కనుక పార్టీ నాయకులుగా మనం ఏ రకంగా వాళ్ళ తరపున వాళ్ళకి అండగా వాళ్ళ సమస్యల పరిష్కారానికి మనం కృషి చేస్తున్నాం, మనం ఏ రకమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నాం, ప్రభుత్వాన్ని ఏ రకంగా ఎండగడుతున్నాం, వాళ్ళ ప్రజలలో వాడు చేసిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయడానికి దాన్ని నిలదీసి ఇంప్లిమెంట్ చేసే విధంగా కృషి చేస్తున్నాం అనేది అబ్జర్వ్ చేస్తారు సార్. ప్రతి పాయింట్ని కూడా అబ్జర్వ్ చేస్తారు. అందులో మనం ఎక్కడా కూడా ప్రజలకి చేత కామెంట్స్ చేసుకోకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలని మనం శిరస వహించి అమలు చేయడమే కాకుండా ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే కానీ అక్కడ వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం ఆ నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి మనోధైర్యాన్ని నింపి షెల్టర్నిచ్చి వాళ్ళ కష్టాలు ఉంటే ఆదుకొని ఆ రకంగా ప్రజల తాలూకా ఆదరాభిమానాలు చొరగొనవలసిన అవసరం ఉంది.
ఈ యొక్క డిజిటల్ బుక్ ఏదైతే మరి లాంచ్ చేశారో దాని అఫీషియల్గా మరి మొన్న అక్కడ మనకి తాడేపల్లిలో లాంచ్ చేయడం జరిగింది. నిన్న మన సిటీ ఆఫీస్లో కేకే రాజు గారు ఆధ్వర్యంలో లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాలు కూడా గౌరవ పెద్దలు మరి తైనాల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు, రేపు మన వార్డు ప్రెసిడెంట్స్ ఆధ్వర్యంలో రేపు 30th అధ్యక్షులు వారు ఉన్నటువంటి వార్డుల్లో వాళ్ళు కూడా అలాగే మళ్ళాగే మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఈ యొక్క డిజిటల్ యాప్ని లాంచ్ చేస్తూ ఆ వచ్చినటువంటి క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఆ యొక్క క్యూఆర్ కోడ్ని లాంచ్ చేస్తూ మరి ఎవరైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్నారో మరి దాని మీద మరి పూర్తి క్లారిటీగా తైనాల విజయ్ కుమార్ గారు పెద్దలు చెప్తారు. మరి ఆయన చెప్పే ముందు మరి ఈ యొక్క నియోజకవర్గానికి ఒక మంచి వ్యక్తిని అబ్జర్వర్గా వేయడం ముందుగా మనందరం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే ఒక రాజకీయాన్ని రాజకీయంలా తీసుకెళ్ళాలి తప్ప ఏదో మనం వెంటే ఉండి కుళ్ళి రాజకీయాలు చేయకుండా వెన్నుపోటు పొడిచేటటువంటి వ్యక్తులు ఇటువంటి వాళ్ళు ఉండడం వల్ల ఏంటంటే పార్టీ డ్యామేజ్ అవుతుంది. ఏదో ఒక వ్యక్తిని డ్యామేజ్ చేద్దాం, లేకపోతే నేను ఒక్కరినే నెగ్గాలి, అందరూ ఓడిపోవాలని కొంతమంది ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. ఈ కన్నింగ్ ఆలోచన దీనివల్ల ఆడు ఒక్కరిని నెగ్గితే పార్టీ వచ్చినా ఉపయోగం ఉండదు. ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి కన్నింగ్ తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తుల వల్ల పార్టీకి ఎటువంటి లాభం ఉండదు, కానీ నష్టం తప్ప మరొకటి ఉండదు. మరి అలా కాకుండా మంచి మనస్తత్వంతో ఆలోచించేటువంటి వ్యక్తి తైనాల గారు. మరి ఎవరు ఏ సమస్య ఉన్నా సరే ఎప్పుడైనా సరే ఫోన్ ఎత్తి మనకి వెంటనే రెస్పాన్స్ అయ్యేటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని ఎంతో సీనియర్, ఒక లాయరు, మరి లాయర్ హోదా ప్రొఫెషన్లో ఉంటూ ఆయన మంచి పేరు సంపాదించిన వ్యక్తి. మరి అదేవిధంగా కార్పొరేట్ లెవెల్ నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. మరి ఆ విధంగా ఎదిగినటువంటి వ్యక్తి ఆయన. మరి ఏ విధంగా నాగిరెడ్డి గారు విఆర్ఓ నుంచి ఒక ఇండిపెండెంట్ కార్పొరేటర్గా గెలిచి ఎమ్మెల్యేగా అయ్యారు, ఆ విధంగా మొత్తం వీళ్ళిద్దరు కూడా ఒకే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. ఇటువంటి వ్యక్తుల ద్వారా ఏంటంటే సమస్యను ఏదో ఉంటే చెప్పి మనం ఈ సమస్య ఉందని మనం ఎప్పుడు కూడా మనం చెప్పుకోవాలి. చెప్పుకోకుండా మనసులో పెట్టుకోవడం వల్ల అది మనకు నష్టం కలుగుతుంది. ఏదైనా సరే ఎవరైనా సరే మరి ఎంతమంది ఉన్నారు, ఏదైనా సమస్య ఉంటే కంపల్సరీగా మనం దాన్ని అవుట్ చేయాలి. మనం దాన్ని అవుట్ చేయకుండా లోపల ఉండిపోతే అది సమస్య పరిష్కారం అవ్వదు. మీరు ఇలా చేస్తే బాగుంటుందండి, తప్పులేదు. మీ ఎంత సీనియర్ అయినా ఎంత పెద్దోళ్ళమైనా మనం లేకపోతే మీకన్నా పదవిలో పెద్ద అయినా సరే మనం సలహాలు ఇవ్వాలి. మీరు వయసులో పెద్దోళ్ళు, పదవి చిన్నదైనా సలహాలు ఇవ్వడం ద్వారా ఏంటంటే ఆ సలహాలని కంపల్సరీగా మేము మీరు ఇచ్చింది మంచి సలహా అన్నప్పుడు మేము ఆలోచించుకుని ఇది మంచి పని అన్నప్పుడు అది తీసుకొని చేయవలసిన బాధ్యత మన మాలాంటి నాయకులది. కంపల్సరీగా ఆ మనస్తత్వంతోనే ఉంటాం తప్ప వేరే విధంగా ఉండదు. మరి ఆ విధంగా ముందుకెళ్తేనే పార్టీ యొక్క విజయం కానీ, పార్టీ యొక్క మనుగడ కానీ, లేకపోతే మన నాయకుల యొక్క డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా ఆ విధంగానే మరి కొనసాగుతాయి. ఆ విధంగా ఏ సమస్య ఉన్నా సరే మీ వార్డుల్లో కానీ మరి మీకు ఎవరికి ఒకరికొకరికి ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నా సరే దాన్ని కోఆర్డినేట్ చేయవలసిన బాధ్యత నాది. నా వల్ల అవ్వకపోతే పెద్దలు ఉన్నారు మనకి నాగిరెడ్డి గారు.
ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ చేయాల్సినవి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఏ అవసర అవకాశం ఉన్నా అదిగో వారు ఇప్పుడు దేవన్ గారిని నాగిరెడ్డి గారి పరిధిలో అయిపోతాయి. మా ముగ్గురి పరిధిలో చాలా వరకు సమస్యలు పరిష్కారం అయిపోతాయి. కానీ ఉంటే మేమే పెద్ద దృష్టికి తీసుకెళ్ళి ఎవరి దగ్గర తీసుకెళ్ళాలంటే అక్కడ తీసుకెళ్ళి మాట్లాడే పరిస్థితి ఆ కేకే రాజు గారి జిల్లా దృష్టిలో పెడతాం. మా ముగ్గురు పరిధి దాటితే నలుగురు కలిపి కూర్చుంటాం. ఇష్యూ సెటిల్ అవ్వకపోతే మీదకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఏదైనప్పుడు కూడా కేడర్ని పార్టీని బాగా డెవలప్ చేసుకునే అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పార్టీ కేడర్ని మరి కాపాడుకోవాలా, చూడాలా. మనం మా అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా పార్టీ చిన్న నిర్లక్ష్యం అయింది.
పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా పదవులు చేస్తున్నాం కదా, అన్ని కార్పొరేషన్ క్రియేట్ చేశాం కదా, అందరికీ డైరెక్ట్ ఇచ్చాం కదా అని అనుకున్నారు తప్ప పార్టీ పట్ల స్పేర్ చేయడానికి టైం సరిపోలేదు. కేవలం ప్రభుత్వం మీద ప్రజలకు సంక్షేమం అందాలి, డైరెక్ట్గా ప్రజలకు ఓపిక ద్వారా డబ్బు అందాలి, వాళ్ళందరూ హ్యాపీ అయ్యి మంచి ఇది రావాలని చెప్పి ప్రజల నుంచి మంచి మద్దతు రావాలని చెప్పి మనం పెట్టినటువంటి పథకాలు నవరత్నాలు అమలు జరగాలి, అది ప్రతి ఒక్కరు చేరుకోవాలనే సంకల్పం మీదే పనిచేస్తారు. ఆయన మంచి కార్యక్రమాలు చేశారు, ప్రజల గుండెల్లో ఉన్నారు, వాళ్ళు చేరిపోయారు. ఆయన చేసిన కార్యక్రమాలు మరి ఇప్పటికే తొడలేము. మా తండ్రి గారు ఎలా చేశారో దాన్ని మిన్నగా ఆయన చేశారు. కానీ పార్టీని కొంత నిర్లక్ష్యం చేయడం వల్ల కొంత కేడర్లో అసంతృప్తి అక్కడ ఉన్నమాట వస్తున్నాయి. దానికోసమే ఈ కొత్త ఒరవడిని అంతా చేశారు. ఇవాళ ఈ డిజిటల్ బుక్ అనేది ఏదో ఎవరిని చూసి ఆ రెడ్ బుక్ గ్రీన్ బుక్లు కాదు. ఆల్రెడీ ఆయన థాట్ ఉంది. కార్యకర్త ఒక కార్యక్రమం చేసే ప్రక్రియలో కార్యకర్తలకి
మాట్లాడకండి రా బాబు.
ఐడెంటిఫై చేసే దాంట్లో ప్రత్యేకించి మమ్మల్ని అందరూ కూడా ఇలా అబ్జర్వర్లు అందరినీ వేసి కూడా ప్రతి జిల్లా కమిటీలు, మండల కమిటీలు, వార్డు కమిటీలు, బూత్ లెవెల్లో ఉన్నటువంటి గ్రామ కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ పరిపూర్ణం అవ్వాలి. ఆ బూత్ మెంబర్లందరూ కూడా విజయవాడ నేను ఇలా మీట నొక్కితే వాళ్ళ బూత్ నెంబర్ గాజువాకల పేర్లతో సహా నాకు ఉండాలి. వాళ్ళందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ చేయాలి, వాళ్ళకి పార్టీ రక్షణగా ఉండాలి, వాళ్ళ మీద ఏమైనా దాడి చేసినా నష్టం జరిగినా పార్టీ ఇక్కడ విజయవాడ నుంచి స్పందించాలి, ఇక్కడ జిల్లాలో స్పందించినా లేట్ అయినా కూడా అక్కడ స్పందించాలని ఒక కొత్త ఒరవడితో మనకు రక్షణ కవచంగా ఉండి మనకు అండగా ఉండడానికి కావాల్సిన విధంగా చేసే ప్రక్రియ ఈ డిజిటల్ బుక్ ప్రక్రియ. అందువల్ల ఆయన ఆలోచన ఒక తప్పు చేయడానికి లేదు. అంచెలంచెలుగా దాన్ని పార్టీని నిర్లక్ష్యం చేశాను అనే బాధ ఆయనకు ఉంది. దాన్ని ఎలా మనం బాగా రీఆర్గనైజ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేయాలి, క్యాడర్కి చేయాలి, అండదండగా ఉండాలని చెప్పి వాళ్ళు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళని ఓ పక్క కేసులు పెట్టి ఇబ్బంది పడుతున్నారు అని ఒక పక్క ఉంటే, రాజకీయ నాయకులు ప్రత్యర్థుల్ని రాజకీయంగా గొడవ చేయకపోయినా వాడు బలవంతుడు, ఆ వార్డులో బలంగా ఉన్నాడు, ఓ ప్రత్యర్థి అంటే వాడి మీద ఏ రకంగా కేసు పెట్టాలని పరిస్థితి. అంత ఆగుతున్నారా? ఇవాళ విలేకరుల మీద కూడా ఇవాళ ధనంజయ రెడ్డి గారు సీనియర్ జర్నలిస్టు సాక్షి చీఫ్ ఎడిటర్ మీద కూడా కేసు పెట్టారు. అంటే ఈ రాష్ట్రంలో దౌర్భాగ్య పరిస్థితి వచ్చేసింది. నువ్వు సోషల్ మీడియాని పేరు పెట్టి మొదలు పెట్టావు, నాయకుల మీదేమో ఎక్కడ ఆధారాలు లేని కేసులు పెడుతున్నావు. ఓ బెయిల్ వరకు తప్ప కేసు మిగులుతాయా? ఏ కేసు మిగలవు, ఆధారాలు చూపలేని పరిస్థితి. వాడు చెప్పాడు, ఈడు చెప్పాడు, మాటలతో చెప్పిన మాటలతో నువ్వు ఎన్నాళ్ళు కేసులు పెట్టి నిలబడతావని సాక్ష్యాధారాలు లేని ఏ కేసు నిలబడదు. కేవలం కక్ష సాధించుకొని భయపెట్టేసి, అంటే రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరూ కూడా ఈ కేసులు చూసి భయపెట్టేసి ముందుకు రాకుండా చేయడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి మీరు ఎవరు భయపెట్టగలరు? ఆయన సైన్యాన్ని కూడా ఎవరు భయపెట్టగలరు? వాళ్ళ ప్రజలు దిగిపోయినా మన కార్యక్రమాలు చేయబట్టే ఈరోజు ఫ్రీ బస్ చేశాడంటే మనం అడగబట్టే ఫ్రీ బస్ జరుగుతుంది. ఇవాళ ఉద్యోగాలు నివృత్తి చేసేది మనం డిమాండ్ చేయబట్టే ఇవాళ కలెక్టరేట్ దగ్గర ధర్నాలు చేస్తున్నాం, నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ చేయడం చేత ఇంకా అమ్మ ఆలస్యమైపోతుంది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుందని చెప్పి ఒక్కొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇవి చంద్రబాబు నాయుడు కూటమిలు జరగట్లే, జగన్మోహన్ రెడ్డి అప్పుడే రాష్ట్రంలో దిగిపోయి ఉద్యమాలు స్టార్ట్ చేయబట్టి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మనం చేస్తున్నాం. ఆ రకంగా మన ప్రజల్లో ఉన్నాం.